స్వామి, ఈరోజు నేను బండ్లగూడ, నాగోల్ బండ్లగూడ ప్రాంతానికి వచ్చానండి.
నాగోల్ వల్ల.
ఈ ఓనర్ గారు నాకు ఫిఫ్టీన్ డేస్ క్రితం అపాయింట్మెంట్ తీసుకుంటే ఇక్కడికి వచ్చాను. సో మేస్త్రి నన్ను ఏమడుగుతున్నాడు స్వామి, ఇక్కడ సంపేసుకోవచ్చా అని అడుగుతున్నా అండి. ఇక్కడ సంపేసుకోవచ్చా అని అంటే దీనికన్నా బెస్ట్ ప్లేస్ ఏం తెలుసా స్వామి, ఉత్తరం దిక్కే వేసుకోవచ్చండి. చాలామంది ఏం చేస్తున్నారు మేస్త్రి, ఉత్తరానికి సెట్ బ్యాక్ ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు. ఎందుకంటే వాస్తవానికి ఆ ఉత్తరం లైన్లోనే సంపు, బోరు, సెప్టిక్ ట్యాంక్ రావాలి. అంటే సెప్టిక్ ట్యాంక్ ఉత్తరానికి ఇవ్వచ్చు, తూర్పు కూడా ఇవ్వచ్చు, బోరు తూర్పు కూడా ఇవ్వచ్చు, ఉత్తరానికి కూడా ఇవ్వచ్చు. కానీ మీకు సెట్ బ్యాక్ ఇటువైపు తీసుకున్నారనుకోండి, ఎక్కువ ఉత్తరం అన్నా తూర్పు అన్నా తీసుకున్నప్పుడు సంపు కానీ వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ సంపేద్దామంటే ప్లేస్ ఎక్కడ ఉంది స్వామి? లేదు, చూసి ఉందా? లేదు కదా. అటువైపు సెట్ బ్యాక్ ఎంత, మూడు ఫీట్లు రెండున్నర ఫీట్లో తీసుకున్నారు. ఇటు తీసుకుంటే ఇదో మూడు ఫీట్లు సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఎక్కడ సంపు వస్తుంది? అక్కడ సంపు అక్కడ రాదు స్వామి, అక్కడ రాదు సంపు, ఇక్కడ రాదు. మరి ఏం చేశారు మీ ఓనర్ గారు? మీకు ఇచ్చిన ఇంజనీర్ ఏంటంటే ఇక్కడే సంపు ఇవ్వాలని ఇచ్చారు కదా. ఇంతకుముందే మీ ఓనర్ గారు నా ఫోన్లో మాట్లాడాడు, ఏమని, మా మేస్త్రి అక్కడ ఉంటాడు సార్ చూపియండి అన్నాడు. సో సంపు ఎక్కడే అంటే ఇక్కడే అండి, అదే డౌట్ వచ్చి మిమ్మల్ని పిలిపించాను అన్నాడు. సో వాస్తవానికి సంపు ఇక్కడ ఇస్తే దీని మీద మనం ఉంటామండి. అంటే బావి మీద ఇల్లు ఉండడం అనేది ఎంతవరకు కరెక్ట్? సో అది మనకి నిషేధం అన్నట్టు. కాకపోతే ప్లేస్ స్థలం తక్కువ ఉంది కాబట్టి ఇలా ఇస్తున్నారు. అందుకే అందుకే అందరికీ ఏం చెప్తున్నానంటే నార్త్ సెట్ బ్యాక్ తీసుకోండి, లేదా తూర్పు సెట్ బ్యాక్ తీసుకున్నప్పుడు ఉత్తరం దిక్కు మీకు సంపేసుకునే ఛాన్స్ ఉంటుంది. తూర్పు సెట్ బ్యాక్ తీసుకుంటే అక్కడ కూడా సంపేసుకునే ఛాన్స్ ఉంటుంది. అన్నీ కప్పైనట్టు మూసుకుంటూ పోవడం వల్ల కాస్మిక్ ఎనర్జీ ఎంటర్ కాదు స్వామి. ఇప్పుడు అన్ని చోట్ల ఏమవుతుందంటే ఉత్తరం మొత్తం అద్దు వరకు తీసుకుంటున్నారు, తూర్పు అద్దు వరకు తీసుకుంటున్నారు, సెట్ బ్యాక్ లేవు కదా. సో దాంతో ఏమవుతుంది, సంపేసే ఛాన్స్. ఇంట్లోనే సంపు, బోరు కూడా ఇంట్లో లోపలికే వస్తుందండి. నిన్న ఒక సైట్ చూశాను, ఆ బోర్ లోపలికే ఇచ్చేసాడు ఆయన. సో ఎక్కడ ప్లేస్ లేదు కదా, ఓనర్ని అడిగితే ఎక్కడ లేదు కదా సార్, నాకేం తెలుసు సార్, ఇంజనీర్ అలా ఇచ్చాడు మేము తీసుకున్నామని. అందుకే చెప్తున్నాను, ఏమనుకోవాలి మీరు ఒక గెస్ చేసుకొని ఇంజనీర్ దగ్గరికి పోయి ఇలా ఇలా కావాలంటే ఆయన డిజైన్ చేసి ఇస్తాడు కదా, ఉండే విధానం అయితే అది. సో ఇక్కడికన్నా మీకు వేసుకోవాల్సింది ఇక్కడ కొద్దిగా గ్యాప్ ఉంది స్వామి, దీంట్లో వేసుకుంటే దీంట్లో వేసుకునే ప్రయత్నం చేయండి, లేదంటే అక్కడ వేసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ వేసుకుంటే ఏంది, దీని మీద మీ ఓనర్ ఉంటాడు, అవునా, అంటే బావి మీద ఉంటాడు అనమాట. సో ఇది ఎంతవరకు కరెక్ట్? ఈశాన్యం అంటే ఇది ఈశాన్యమే, కానీ ఓపెన్ టు స్కై ఈశాన్యం అనేది కరెక్ట్ ఈశాన్యం. లక్కీగా మీ బోర్ ఉంది, బోర్ ఇంకా బయటకు వచ్చింది, బోర్ లోపల పడితే మొత్తం నెగిటివ్ అయిపోయింది స్వామి. మీ పేరేం పేరు మేస్త్రి?
మంగయ్య.
మంగయ్య గారు. ఎంతకాలం నుంచి చేస్తున్నారు మీరు?
నేను నైన్ ఇయర్స్ అయింది.
నైన్ ఇయర్ నుంచి ఫీల్డ్లో ఉన్నారు. ఈ పాయింట్ గుర్తుపెట్టుకో స్వామి. రైట్ అండి.